ఈ రోజు కేక్ వచ్చేసి బటర్ స్కాచ్ నట్స్ కేక్. అది కూడా ఫైవ్ రూపీస్ పల్లి చెక్కీతో చేసా. ఎందుకు ఇలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. అంతకన్నా ముందు కేక్ డిజైన్ ఒకసారి చూడండి. ఈ డిజైన్ నేను చాలా రోజుల నుంచి ట్రై చేయాలనుకుంటున్నా. ఇప్పటికి సాధ్యమయ్యింది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ బటర్ స్కాచ్ కేక్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్ ఉంటది. ఎందుకు అలా ఉంటదో కూడా ఈ వీడియోలో చెప్తా వినండి. బటర్ స్కాచ్ హై కాస్ట్కి లో కాస్ట్కి డిఫరెన్స్ ఏంటో చెప్తా వినండి. హై కాస్ట్లో ఏంటి అంటే బాదం, జీడిపప్పు, పిస్తాని షుగర్తో క్యారమెల్ చేసి చక్కీలా చేశాక క్రష్ చేసి చుట్టూ వేస్తూ ఉంటారు. అది కొంచెం హై కాస్ట్ ఉంటది. లో కాస్ట్ ఏంటి అంటే ఇలా పల్లీ చక్కీతో అందులో రెండు జీడిపప్పు వేసి క్రష్ చేసి అప్పుడు చుట్టూ వేస్తూ ఉంటారు. అది లో కాస్ట్ ఉంటది. మనం కేక్స్ పర్చేస్ చేసేటప్పుడు అక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది ఏంటి అనుకుంటూ ఉంటాం కదా! అంతే అన్నమాట దీని డిఫరెన్స్. చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. కాకపోతే కేక్ ట్రై చేయడానికి అవ్వలేదు. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఆర్డర్ పెట్టింది. నేను ఎలా చేసినా కూడా ఏమి అందు. ఇంకా అన్ని ప్రయోగాలు కూడా దాని మీద చేస్తూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పి ఈ వీడియో అయితే ఈ రోజు చేసేసాను. ఫుల్ వీడియో లింక్ అయితే కింద ఉంది. ఈజీగా ఇంట్లోనే బేకరీ స్టైల్లో అయితే చేసుకోవచ్చు. ఇంక ఈ వీడియోని ఫుల్గా చూసినందుకు thank you. Bye.